ఏం పేరు తమ్ముడు?
నా పేరు శ్రవణ్ కుమార్ సార్.
శ్రవణ్. ఎక్కడ శ్రవణ్?
అంటే బెల్లంపల్లి సార్ నాది.
బెల్లంపల్లి.
సార్, అంటే భవిష్యత్తులో మన ఉద్యోగ నియామకాల క్యాలెండర్ ప్రకటిస్తారా? ఎట్లా ప్రకటిస్తారు sir?
శ్రవణ్, నేను ఒక మాట చెప్పాలి, క్యాలెండర్ అన్నారు కాబట్టి.
Yes sir.
ఇప్పుడు మా ప్రతిపక్షాలు నిన్న ఏదో క్యాలెండర్ అనౌన్స్ చేసినట్టున్నాయి, కానీ ఆ క్యాలెండర్ ఒకసారి చూడండి. ఫెబ్, మార్చు, April 1 విడుదల, ఏప్రిల్ 1 విడుదల.
No, ఏప్రిల్ 1లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది.
ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పను నేను. ఏప్రిల్ 1 అంటే తెలుసు కాదు, ఏప్రిల్ 1 విడుదల అంటే తెలుసు కదా, ఏప్రిల్ 1 తెలుసు కదా ఏంటిదో, ఇంకా అంతకంటే ఎక్కువ నేను చెప్పను.
ఏప్రిల్ 1లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది సార్, సెంట్రల్ గవర్నమెంట్.
కానీ నేను అనేది ఏంటంటే, ఒకటేమో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, రెండోది ఇప్పుడు మీకు మా మీద కోపం ఉందని తెలిసి ఆ కోపాన్ని ఛానలైజ్ చేసుకోవాలి, వాడుకోవాలి అనేది ఆరాటం. నా రిక్వెస్ట్ మీతో ఏంటంటే, నేను డిసెంబర్ 4 నాడు మీ దగ్గరకు వస్తాను, అశోక్ నగర్లో కూర్చుంటాను. మీరు బాధ్యులైన అధికారులను కూడా మొత్తం చీఫ్ సెక్రటరీతో సహా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చేసి let us come to an understanding ఎట్లా చేయాలి, దాన్ని ఆధారంగానే మీ ఫీడ్బ్యాక్ ఆధారంగానే జాబ్ క్యాలెండర్ రూపొందిస్తాం. నేను ఇప్పుడు గాల్లో లెక్కలేసి ఎలక్షన్లో ఓట్లు ఉన్నాయి కాబట్టి జాబ్ క్యాలెండర్ అని ఈరోజు చెప్పి మళ్ళీ ఫోర్త్ రోజు ఇంకో మాట చెప్పను. ఫోర్త్ రోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను బాధ్యులైన అధికారులు GAD కానీ చీఫ్ సెక్రటరీ కానీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి తీసుకొని వస్తాను. వచ్చిన తర్వాత మీతో కూర్చొని మీరు మాకు చెప్పండి, ఇగో ఇట్లా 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 స్టాగర్ చేయండి. ఎందుకంటే సీఎం గారు అసెంబ్లీలోనే చెప్పారు, ఒక పోటీ పరీక్షకి ఇంకో పోటీ పరీక్షకి, ఎందుకంటే పిల్లలు మల్టిపుల్ ఎగ్జామ్స్ రాస్తారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మల్టిపుల్ రాసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Almost all. నా రిక్వెస్ట్ ఏంటంటే మీతో కలిసి కూర్చొని అది రూపొందిస్తాను. అదే రోజు చేయగలుగుతామా జాబ్ క్యాలెండర్, లేకపోతే 4 రోజుల తర్వాత చేయగలుగుతామా అనేది పక్కన పెడితే, ఆ మొత్తం ఎలక్షన్ హర్డిల్ అనేది లేకుండా, పార్లమెంట్ ఎన్నిక అనే హర్డిల్ లేకుండా జాబ్ క్యాలెండర్ రూపొందించి అనౌన్స్ చేస్తాము. మీ ముందే మీ మద్దతుతోని మీ సమ్మతితోనే చేస్తాము.